Audio Jungle. Audio Jungle.
Hey guys, welcome to Angel Styles and Vlogs. ఈ రోజు మనం చేసుకునే కర్రీలో ఎలాంటి మసాలా లేకపోయినా సరే కర్రీ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూసేయండి. ఇంకా లేట్ చేయకుండా కర్రీ తయారీ విధానం అయితే చూసేద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద కుండ పెట్టుకోవాలి. కుండ హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేసుకుని మంచిగా ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయలు ఫ్రై అవుతున్నప్పుడే కొంచెం ఉప్పు, పసుపు వేసుకున్నారంటే ఉల్లిపాయలు తొందరగా ఫ్రై అవుతాయి అన్నమాట. ఉల్లిపాయలను ఫ్రై చేసుకుంటున్నప్పుడే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఇంకా మంచిగా ఫ్రై చేసుకోండి. ఇలా కుండలో చేసుకోవడం వల్ల మన ఆరోగ్యానికి చాలా మంచిది. మీ దగ్గర కనుక కుండ ఉంటే మాత్రం కుండలోనే చేసుకోండి. ఇలా కుండలో చేసుకున్న కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా చేసుకోండి. తర్వాత ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం కూడా పచ్చివాసన పోయిన తర్వాత నేను ఆల్రెడీ చికెన్ కడిగి పెట్టుకున్నాను. ఆ కడిగి పెట్టుకున్న చికెన్ వేసుకొని ఒకసారి కలిపేసుకొని మూత పెట్టుకొని 10 నుంచి 15 నిమిషాలు మగ్గించుకోవాలి. నాన్ వెజ్ కర్రీకి కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుందన్నమాట. తర్వాత చికెన్ మొత్తం మగ్గిన తర్వాత నేను ఆల్రెడీ పనస గింజల్ని పైన తొక్కలు తీసి ముక్కల కింద కట్ చేసి పెట్టుకున్నాను. ఆ పనస గింజలను కూడా వేసుకొని మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు మగ్గించుకోవాలన్నమాట. తర్వాత మూత తీసేసి ఒకసారి కర్రీని అంతా కూడా కలిపేసుకుని రుచికి సరిపడా ఉప్పు, కారం వేసుకొని కలిపేసుకొని మరొకసారి మూత పెట్టుకోవాలి. నెక్స్ట్ ప్రాసెస్ చూసే ముందు మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ బటన్ ఉంటుంది, దాని మీద క్లిక్ చేసేయండి. నేను ఎప్పుడు వీడియో పోస్ట్ చేసినా సరే నోటిఫికేషన్ ద్వారా మీ ముందుకైతే వచ్చేస్తుంది. వీడియోకైతే ఒక లైక్ ఇచ్చేయండి. 10 నిమిషాల తర్వాత మూత తీసేసి మరొకసారి కలుపుకోవాలి. కర్రీ మొత్తం మీద మనం ఒక్క చుక్క కూడా నీళ్లు వాడలేదు. ఎందుకు అంటే చికెన్లోని వాటర్, పనసగింజలోని వాటర్తోనే కర్రీ మొత్తం కూడా మగ్గిపోతుందన్నమాట. మీకు ఇంకా గ్రేవీగా కావాలంటే మాత్రమే నీళ్లు వేసుకోండి, లేకపోతే వేసుకోకండి. ఇంకా లాస్ట్లో దింపే ముందు మాత్రమే పచ్చి మామిడికాయ వేసుకోవాలి. ముందే ఇది వేసుకోకూడదు. ముందే వేసుకుంటే చికెను పనస గింజలు ఉడకదనమాట. అందుకే దింపే ముందు మాత్రమే ఈ పచ్చి మామిడికాయ వేసుకోవాలి. మనం ఈ కర్రీలో ఎలాంటి గరం మసాలా పొడులు వాడట్లేదు. అవి వాడకుండా ఉంటేనే ఈ కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. తర్వాత మూత పెట్టేసుకుని ఒక 5 నిమిషాలు మగ్గించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీ అయిన చికెన్ మామిడికాయ పనస గింజల కూర అయితే రెడీ అయిపోయింది. దీన్ని అన్నంలో కానీ చపాతీలోకి కానీ దేనిలోకి తిన్నా సరే చాలా అంటే చాలా బాగుంటుంది. నెక్స్ట్ మీ ఇంట్లో కూడా ఈ కర్రీని ట్రై చేసి టేస్ట్ చేయండి. నాకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తాను. అంతవరకు లవ్ you all.